మొగుండి కొట్టి మొగసాలకెక్కినట్టుగా ఉంది జగను వైసీపీ వైసీపీ నాయకులు తీరు గవర్నర్ని కలిసి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు స్పీకర్ పైన ఆరోపణలు అభియోగాలు మోపారు ఒక ముఖ్యమైన డిమాండ్ వాడు చేసింది ఏమిటంటే ఇనుమెట్ల గ్రామంలో సత్తనపల్లి నియోజకవర్గంలో పోలింగ్ బూత్లో ఉన్నటువంటి సంఘటనలన్నిటిని కూడా వీడియో చూపించమన్నారు ఫుటే వీడియో ఫుటేజ్ చూపించమన్నారు నేను కూడా అదే డిమాండ్ చేస్తున్నాను ఎన్నికల అధికారుల్ని గంటన్నర ప్రహసనంలో దుర్మార్గం దాడిలో దౌర్జన్యంలో గంటసేపు పోలింగ్ బూత్లో జరిగితే అరగంటసేపు బయట జరిగింది కాబట్టి పోలింగ్ అధికారులు ఆ వీడియో ఫుటేజ్ని బయట పెట్టాల ఇప్పటికి కూడా చేసిన తప్పు ఒప్పుకోవాల్సిన వాళ్ళు సిగ్గు లేకుండా నిజ నిర్ధారణ కమిటీ లేకపోతే ఎన్నికల కమిషను గవర్నర్ దగ్గరకు పోయి కంప్లైంట్ చేయడం నేను నలభై సంవత్సరాల నా రాజకీయ జీవితంలో ఇంతటి దుర్మార్గాల్ని దౌర్జన్యాల్ని దాడుల్ని చూడలే ఎప్పుడు కూడా పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు అకారణంగా నేను నగరకల్లలో ఉన్నప్పుడు ఇనిమెట గ్రామం మూడు మూడున్నర కిలోమీటర్ల దూరంలో బూత్ క్యాప్చరింగ్ జరుగుతుంది సైక్లింగ్ జరుగుతుంది ఓట్లు ఓటర్లు భయపెడుతున్నారు అని చెప్తే వెళితే లోపలికి వెళితే నా మీద దాడికి వచ్చారు దాడికి వస్తే పోలింగ్ ఆఫీసర్ భయపడిపోయి తలుపేశాడు వేసాడు పగలగొట్టుకొని లోపలికి వచ్చిన వాళ్ళు నా మీద దాడే కాదు నా సెక్యూరిటీ మీద దాడి అడ్డం వచ్చిన పోలీసుల మీద దాడి చిత్రీకరిస్తున్న మీడియా పైన దాడి పోలింగ్ బూత్లో విధ్వంసం స్టేషనరీ ఇవి ఫర్నిచరు పగలగొట్టి చేసినటువంటిది గంటసేపటి కానీ పోలీసులు రాల పోలీసులు వచ్చి నన్ను బయటకు తీసుకెళ్తా ఉంటే వాళ్ళు చేసినటువంటి దాడి ఇప్పటికి కూడా ఛాతీ మీద దెబ్బలు ఇప్పుడు చూసి ఇక్కడ కూడా ఇప్పటికి కూడా ముఖం మీద డెబ్భై కిలోమీటర్ల స్పీడ్తోటి రాయి ఇసిరితే కిలో గ్రామం రాయి ఇరితే కారుకున్న విండు షీల్డ్ మామూలుగా పగలదవి అది పగిలి ఆ కంతలో నుంచి వచ్చి నాకు తగిలింది రాయి ఈ గాయాలైన ఇంత దుర్మార్గం చేస్తే కనీసం ప్రజాస్వామ్యవాదుగా ఉన్నవాడైనా అధికారం కోరుకున్నవాడే కోరుకుంటున్నవాడైనా రేపు న్యాయంగా మాట్లాడాలి నిజ నిర్ధారణ కమిటీ పేరుతోటి రాజ్పాల్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చారు ఏం పర్వాలేదు చట్టప్రకారం ఎవరైనా ఒక కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ కట్టాలి కట్టమనండి ఎంక్వైరీ చేయమనండి నేను కోరుతున్నది ఏమిటంటే ఈ జరిగిన దౌర్జన్యం దుర్మార్గం యావత్తు పబ్లిక్గా కనపడేది ఒకటైతే తెరవైన కుట్రదారులు ఉన్నారు జరిగిన దౌర్జన్యం ప్రత్యక్ష ప్రసారంలో వీడియో ఫుటే ఫుటేజ్లో మనుషులందరూ కనపడుతున్నారు నేరగాళ్ళందరూ కనపడుతున్నారు వాళ్ళ మీద చర్య తీసుకోమంటున్నాం తప్ప అట్లాగే వెనకున్న కుట్రదారులు తీసుకోమంటున్నాం విచారణ చేయమంటున్నాం తప్ప ఈ ఈరోజు కూడా పొరపాటు చెప్పాల్సిన వాడి ఒక స్పీకర్ మీద దాడి జరిగితే సూమోటోగా రెసిస్టెన్స్ లేకుండా మామూలుగా నా కానిస్టేబుల్స్ నా సెక్యూరిటీ పీపుల్ రివాల్వర్ తీశారు ప్రాణానికి అపాయం ఉంది ఆయనకి మాకు ఉంది అని రోదనం అన్నమాట పోలీసులు రండి కాపాడండి మమ్మల్ని ప్రాణాపాయాలు ఉన్నామని చెప్పి గత్యంతరం లేక రివాల్వర్ తీస్తే నేనే రివాల్వర్ కానీ వాళ్ళమైన చెయ్యి కానీ ఒక నోరైతే మాట కానీ మాట్లాడడానికి వీల్లేదు మీరు అని చెప్పి ఆపా నేను దేనికంటే వాళ్ళు చేసిన తప్పుడు పని మనం చేయొద్దు ఇది దాడిగానే ఉండిపోవాలి ఘర్షణ కాకూడదు మన బాధలు పడతాం దెబ్బలు పడతాయి అవతల వాడికి బుల్లెట్ తగిలితే ఒక కుటుంబం నాశనం అవుద్ది అని ఓర్చుకున్నాం మేము ఇది వాస్తవం సబ్జెక్ట్ ఫర్ ఎనీ ఎంక్వైరీ ఎనీ ఎంక్వైరీ అలా జరిగితే పశ్చాత్తాపడాల్సిన వాళ్ళు ఎదురు కంప్లైంట్ ఏం పర్లేదు ఏమనండి నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుకు ఒక పోటీయా అంబటి రాంబాబు కోడలకు ఒక పోటీయా లేదా వైసీపీ తెలుగుదేశం ఒక పోటీయా రాజకీయాల్లో ఏమైనా రాజకీయ పార్టీలు పెట్టచ్చు అధికారం కోరుకోవచ్చు తప్పులేదు కానీ మీ చరిత్ర ఏమిటి ఐదు ఐదు సంవత్సరాలుగా ఓడిపోయిన తర్వాత అసెంబ్లీకి రారు జీతాలు తీసుకుంటారు కమిటీలు వస్తారు జీతాలు తీసుకుంటారు అసెంబ్లీకి రాని వాడికి జీతం తీసుకుని అక్క ఎక్కడుందో అసలు నన్ను అడుగుతున్నారు అది చేయలేదు ఇది చేయలేదు అని అంటున్నారు నన్ను ప్రజలు అడుగుతున్నారు వాళ్ళకి ఎందుకు జీతం ఇస్తున్నారని వాడికి మీరు సమాధానం చెప్పాలా స్పీకర్గా నేను ఘంటాబద్ధంగా దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తాను నిష్పక్షపాతంగా పనిచేశాను పక్షం వాళ్ళు అంటుంటారు ఎక్కువ సమయం వాళ్ళకి ఇస్తున్నారని వీళ్ళు వాళ్ళకి వాళ్ళ ఎక్కువ సమయం ఇస్తున్నారని ఏదైనా సంప్రదాయం చట్ట ప్రకారం చేసుకోవచ్చాను ఈరోజు నన్ను మీరు ఈ రకంగా దాడి చేసి నలభై సంవత్సరాలు మొట్టమొదటిసారి ఫిజికల్ అసాల్ట్ మెంటల్ ఎగోని చేసినటువంటి మీరు ప్రజలకు సమా చెప్పాలి నన్ను అంటుంటారు చాలామంది మీరు ఎందుకు ఊరుకున్నారు మీరు కూడా దౌర్జన్యం చేయొచ్చు కదా ప్రతి దౌర్జన్యం అంటే నేను అన్నాను వాళ్ళకి చేతలతో చెప్పం సమాధానం ఓటుతో చెప్తాను ప్రజాస్వామ్యంతో చెప్తాను ప్రజల చేత చెప్పిస్తాను సమాధానం వాళ్ళకి వాళ్ళు ఎంత దుర్మార్గం చేశారో ఆ తర్వాత నేను ఆరు గంటల సేపు చెప్పాను ప్రజలందరికీ చెప్పాను ఆ పగిలిన కారు తగిలిన దెబ్బలు అన్నీ కూడా చూపిస్తే ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్తారు ఇవాళ దేనికంటే నీవు ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ రాడు ఆంధ్రప్రదేశ్లో అధికారం కావాలి ఆంధ్రప్రదేశ్ ప్రజల ఓట్లు కావాలి ఆంధ్రప్రదేశ్కి హోదా ఇవ్వడు పోలవరం చేయనీయడు రాజధాని కట్టనివ్వడు అన్నిట్లో ఎదురు కక్ష తీర్చుకోవాలనుకుంటున్నటువంటి మోడీ పెద్ద ఘనమైనటువంటి సమర్థవంతమైన ప్రధాని కితాబిస్తాడు జగన్మోహన్ రెడ్డి చరిత్ర మొత్తంలో కూడా ఎన్నికలు ఇంత కష్టపర కష్టతరంగా ఈవీఎంలు మొరాయించి పోలింగ్ ఆలస్యమయ్యి రేత్రి పన్నెండు గంటల దాకా పోలింగ్ జరిగిన సందర్భం చరిత్రలో మొట్టమొదటిసారి చూసాం మనం అలా జరిగితే ఎన్నికల కమిషన్ చాలా బాగా పనిచేసిందని సర్టిఫికెట్ ఇస్తావు అలాగే పక్క రాష్ట్రం ఎప్పుడు కూడా సింపతీస్ ఉండొచ్చు ఎవరిపైనా కానీ ప్రత్యక్ష జోక్యం వాహనాలు పంపించి డబ్బులు పంపించి ఇక్కడ తెలుగుదేశం వాళ్ళకి ప్రలోభాలు బెదిరింపులు ఆస్తులు లాక్కోవటం లేకపోతే కేంద్రం నుంచి ఐటీ దాడులు సిబిఐ దాడులు లేకపోతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు గవర్నర్ల వ్యవస్థని బ్యాంకింగ్ వ్యవస్థని ఉపయోగించుకొని దుర్మార్గం చేస్తున్నటువంటి ప్రధానమంత్రి ఇంతమంది వాళ్ళ సహకారం తీసుకొని పెద్ద నాయకుడిలాగా ఇక్కడ పోటీ చేస్తున్నావు నిన్ను కాదు నిన్ను వెనకుండి నడిపిస్తున్న శక్తులు అనాలా ఏం కోరుకుంటున్నారు మీరు ఆంధ్రప్రదేశ్ సర్వనాశిం కావాలని కోరుకుంటున్నారు నేను అందుకనే ఓటర్లకు జేజేలు పలుకుతున్నాను నేను తొమ్మిది గంటలకి తిరిగాను ఊళ్ళలో వందల మంది కీలో ఉన్నారు మామూలు ఓటింగు సరళిలో ఐదు గంటల దాకా పోలింగ్ జరుగుతుంటది ఎప్పుడు మనకి ఈసారి ఆరు గంటలు ఐదు గంటల వరకు అయితే మూడున్నర గంటల నుంచి ఓటర్లు ఉండరు అన్నీ అప్పటికి అయిపోతాయి ఒకళ్ళు ఆరా ఆడబ్బా దడపా వచ్చి ఓటేస్తుంటారు ఈరోజు నేను చూశాను మొన్న ఎలక్షన్లో ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకి ఆడవాళ్ళు వందల సంఖ్యలో అర్బన్ ఓటర్లతో సహా ఉన్నారంటే ఇది పాజిటివ్ ఓట్ ఇవాళ గెలుపుకోవటం అనుకుంటున్నారు వాళ్ళు గెలుస్తారు వీళ్ళు వాడతారు వాళ్ళు వస్తే వీళ్ళు వస్తాయి అంటున్నారు ఇవన్నీ అంచనాలన్నీ కూడా ఈ ఆడబిడ్డలు పెన్షనర్స్ ఓటుని మినహాయించి మాట్లాడుకుంటున్నారు అవన్నీ కలుపుకుంటే సునామీ వస్తుంది సునామీ వస్తుంది ఎవరు కూడా ప్రజలు ఎలక్షన్ల ద్వారా ఓటు ద్వారా ఆత్మహత్య చేసుకోవాలని కోరుకోరు జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ పార్టీకి ఓటేయాలని ఎవరు కోరుకోరు నిజంగా ప్రజాస్వామ్యం కావాలి నిజంగా మన అంతా బాగుండాలి మన రాష్ట్రం బాగుపడాలనుకునే ఎవ్వరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటేయ్యరు జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఓటేయరు ఎక్కడైనా మన లోపం ఉంటే ఓడిపోవాల్సింది తప్పితే సెలక్షన్ల చిన్న పొరపాటు ఉంటే ధర ఓడిపోవాల్సింది తప్పితే స్వీప్ సునామీ రాబోతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి ఎవరితో దోస్తీ చేస్తున్నాడు ఎవరు మోచేతి కింద నిలు తాగుతున్నాడు నేను కేసీఆర్ పనిచేస్తానని చెప్తాడా కేసీఆర్ ఆంధ్ర వాడు కుక్కలతో సం పోలుస్తాడా ఆంధ్ర కల్చర్ని తిరుతాడా ఆంధ్ర వాళ్ళు హైదరాబాద్లో ఆస్తులుంటే బెదిరిస్తాడా సహజంగా ఎక్కడైనా చిన్న చిన్న సానుభూతులు ఉండవచ్చు పలానాడు గెలిస్తే బాగుండను చెప్పచ్చు ఒకటి చిన్న ప్రయత్నాలు చేయొచ్చు కానీ తెలంగాణ వాళ్లే ఇక్కడ పోటీ చేస్తున్నాడు ముఖ్యమంత్రి ఇక్కడ పోటీ చేస్తున్నట్టు అంతగా వాళ్ళంతా పూసుకోవాల్సిన పని లేదు డబ్బులు పంపించాల్సిన పని లేదు మేము కూడా చేసాం తెలంగాణలో ఒక డెమోక్రటిక్గా మనం అనుభూతి చెప్తాం ప్రచారం చేసి తప్పులేదు ఆంధ్ర వాళ్ళని కించపరిచిన వాడు ఆంధ్రా వాళ్ళని బూతులు తిట్టినవాడు ఆంధ్ర వాళ్ళ అలవాట్లు తిట్టినవాడు అలాంటి వాడితో దోస్తి చేస్తావు నువ్వు నీకు అలాంటి వాళ్ళు తిట్టిన వాళ్ళ ఓట్లు నీకు కావాలి అధికారంలో రావడానికి ప్రధానమంత్రి గారు కూడా ప్రధానమంత్రి దేశ స్థాయి ప్రధానమంత్రిగా పనిచేయడం లేదు ఒక రాష్ట్రంలో సామాన్యమైనటువంటి వ్యక్తిగా కేంద్ర చేతిలో ఉన్న వ్యవస్థలన్నింటినీ దుర్వియోగం చేసి చంద్రబాబును ఓడించడానికి ప్రయత్నం చేస్తున్నాడు నేను ఒక్కటే మనవి చేస్తున్నాను ఎంత వాళ్ళు ప్రయత్నం చేస్తే అంత సానుభూతి చంద్రబాబుకి తెలుగుదేశానికి వస్తుంది ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చైతన్యం విజ్ఞత ఉన్నవాళ్ళు మాకు కావాల్సిందే ఆంధ్రప్రదేశ్లో కావాల్సిందేంటి ఓ పోలవరం కావాలి ఓ రాజధాని కావాలి లేకపోతే నిరంతరమైన నాణ్యమైన కరెంటు కావాలి వ్యవసాయం కావాలి యువతకి మహిళలకి ఎస్సీలకి ఎస్టీలకి బీసీలకి సంక్షేమం కావాలి ఆడబిడ్డల సంక్షేమం కావాలి దీన్ని మినహాయించి వేరే వాళ్ళు ఏదో చేస్తారని కూడా భ్రమ జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో మీ దగ్గర ఉన్న వాళ్ళలో చాలామంది గత్యంత్రం లేక నీ దగ్గర ఉన్నారు నీ యాటిట్యూడు నీ బిహేవియరు నీ ప్రవర్తన సరళి మాటలు తట్టుకొని ఉంటున్నారంటే తెలుగుదేశం పార్టీలు ఖాళీలు పోయారు అక్కడ నిన్ను భరాయించి ఉండడం అంటే గత్యంతరం లేక గుర్తు పెట్టుకోండి మీరేదో అధికారులకు వస్తవారు కలలపన నీ జీవితకాలం ముఖ్యమంత్రి కాలేవు నీ ప్రవర్తన మార్చుకుంటే కనీసం రాజకీయ నాయకుడిగా మిగులుతావు లేకపోతే ఇదే ఆఖరి ఎన్నికలు అవుతాయని చెప్పి తెలియజేస్తున్నాను నేను అడుగుతున్నాను నా మీద కేసు పెట్టినందుకు నాకేం బాధ లేదు బట్ చట్ట ప్రకారంగా నువ్వు కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు చేయండి నిజాలు తేలాలి నేను డిమాండ్ చేస్తున్నాను ఓపెన్ చేయండి పోలింగ్ బూత్లో ఉన్నటువంటి దౌర్జన్యానికి సంబంధించినటువంటి ఫుటేజ్ ఏంటి బయటికి అంతేకాదు దుర్మార్గులను వదిలిపెట్టే ప్రశ్న లేదు కక్షతో ఉండవు చట్టంతో పనిచేస్తాం ఎందుకంటే ఇలాంటి దౌర్జన్యాన్ని అలౌ చేస్తే రాష్ట్రం మళ్ళా రావడం కష్టం అవుతుంది కాబట్టి అది అరికట్టాలంటే కనీసం లాండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా ఉండాలి నా స్లోగనే నరసరావుపేట సత్తనపల్లి నియోజకవర్గాల్లో ఐదు సంవత్సరాలు బట్టి రాజకీయ ఫ్యాక్షన్లు కానీ దౌర్జన్యాలు రౌడీజం కానీ పేకడ క్లబ్లు కానీ లేకుండా చేశాం అది నేను కోరుకుంటున్న సమాజం కోరుకుంటున్న వాతావరణం అట్లాగే భవిష్యత్తులో కూడా ఉంటుంది ఎవడైనా టలాయించి దుర్మార్గం చేయాలనుకుంటే చట్టప్రకారం శిక్షలు పడతాయి దుర్మార్గులు వదిలిపెట్టే ప్రశ్న కూడా లేదు ఎందుకు ఓర్చుకున్నానంటే ప్రజాస్వామ్యం కోసం ఎక్స్పోజ్ చేయడం కోసం వాళ్ళందరినీ ఎక్స్పోజ్ చేయడం కోసం ఓర్చుకున్నాను నేను జీవితంలో నాకు తగిలిన గాయం భౌతికంగా ఓటైతే మానసికంగా ఎక్కువ గాయం జరిగింది నాకు బట్ ఎందుకు ఊర్చుకున్నామంటే మిమ్మల్ని ఎక్స్పోజ్ చేయడం కోసం మీ దుర్మార్గాన్ని చెప్పడం కోసం ప్రపంచం అంతా తెలియాలి మీరు ఎలాంటి వాళ్ళు మీకు ఓటేస్తే ఏమవుతుందో ప్రజలకి ఈ రాష్ట్రాన్ని తెలియజెప్పడం కోసం ఊర్చుకున్నావు ఎంత దుర్మార్గం చేస్తారా మీరు ఇది ఒక్కడే కాదు రాష్ట్రం మొత్తం చేశారు కొన్ని చోట్ల హత్యలు చేశారు బూత్ క్యాప్చర్ చేయడానికి ప్రయత్నం చేశారు ఆడబిడ్డలు జరిగిపోయారు గర్భిణీ స్త్రీల జోళ్ళకి కూడా పోయారు ఓటు కోరుకోవాలనుకున్నవాడు అధికారం కోరుకోవాలనుకున్నవాడు ఇలాంటి దుర్మార్గాలు చేయకూడదు అందుకనే నిన్ను చంద్రబాబుతో పోల్చుకోబాక నువ్వు చాలా చాలా బాధాకరం పైగా నిజ నిర్ధారణ కమిటీ స్పీకర్ గురించి కామెంట్లు నేను ఒక్కటి అంబటి రాంబాబు అనే వ్యక్తి పేరు చెప్పలే ఎలక్షన్ ఎంటైర్ ఎలక్షన్ క్యాంపెయిన్లో ఎంటైర్ ఎలక్షన్ క్యాంపెయిన్లు చెప్పలే ఎందుకంటే అతను నాకు పోటీ కాదు అసలు ఐదేళ్ల తర్వాత వచ్చాడు మే ప్రతిపక్షంలో ఉన్న పది ఉన్న జనాన్ని వదిలిపెట్లా ఇప్పుడు చంద్రబాబు గారు మేము ఎవ్వరూ జనాన్ని వదిలిపెట్టాల వాళ్ళ అవసరాలు వదిలిపెట్లా ఐదేళ్ల తర్వాత వచ్చి తగుదమ్మా పోటీ చేస్తున్నాడు ప్రజలంతా పిచ్చివాళ్ళు కాదు ఇది అందరికి వర్తిస్తుంది వైసీపీలో ఎలక్షన్లు ఇప్పుడు కులాలు మతాలు డబ్బులు బెదిరింపులు దౌర్జన్యాలు వీటితో గెలవాలనుకుంటున్నారు సాధ్యం కాదు ఏదైనా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి ఎవరిపైన ఆరోపణలు కూడా నిజమేమో అని జనం వినేవాళ్ళు అనుకునేటట్టు ఉండాల కట్టేద్దాం బురదేద్దాం కడుక్కుంటారు వాళ్ళే అనేది కరెక్ట్ కాదు ఇలాంటి అందరూ ఖండించాల్సిన అవసరం ఉంది అనేది ఎలక్షన్ ఫలితాల రూపంలో వస్తుంది ఐఎమ్ వెరీ క్లియర్ ఎనీ క్వశ్చన్స్ తప్పకుండా పథకం ప్రకారం జరిగింది నేను చెప్పాను ప్రత్యక్షంగా పాల్గొన్న వాళ్ళు ఎక్కువ మంది ఊళ్ళో వాళ్ళు చాలామంది బయట నుంచి కూడా వచ్చారు అదేవిధంగా నేను చెప్పాను బాసు లింగారెడ్డి అనేవాడు తర్వాత నిమ్మకాయల రాజనారాయణ అనేవాడు బయట నుండి కుట్ర చేశారు వీళ్ళందరికీ కేంద్ర బిందువు అంబటి రాంబాబు వ్యక్తి ఎందుకంటే ఎట్లా గెలిచేటట్లేదు దౌర్జన్యం చేస్తే అక్కడ దౌర్జన్యం చేస్తే ఘర్షణను కనుకొస్తే ఘర్షణ వస్తే నియోజకవర్గం మొత్తం ఒక వైసీపీ వాళ్ళు రెచ్చిపోతారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు భయపడిపోతారు దాంతో మనం అడ్వాంటేజ్ తీసుకోవచ్చు అని చేసిన ప్రయత్నం ఇది దాన్ని అందుకని ఘర్షణ అనే పేరు ఎక్కడ రాకుండా దాడిగానే అని చెప్పి దాన్ని భరించాము మేము బాధలన్నీ కూడా సో ఇట్ ఈజ్ అ వెరీ ప్లాన్ విత్ ఎ కాన్స్పరసీ విత్ ఎ ప్రమోషన్ ఫ్రమ్ ది లీడర్స్ ఇప్పుడు చేయాల్సిందంతా చేసి నిరాహార దీక్ష కూర్చుంటే అది ఏమి జరగదు మొత్తం బయటకు వస్తే భయపడిపోయి ఇప్పుడు దీన్ని నిరాహార దీక్షలో లేకపోతే నిరసనలో లేకపోతే మన గవర్నర్ చేత చాటు దాక్కోవడానికో ఏమి ప్రయత్నం చేస్తున్నారు ఏమి కూడా వీటిని కూడా నిజాలని ఆపలేవు చట్టపరమైన చర్యలని ఆపలేవు అవును అయితే చేస్తారు దట్స్ డెమోక్రసీ ఎవరైనా పోయో కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు ఎంక్వైరీ చేస్తారు నిజాలు బయటకు వస్తాయి నేను వాళ్ళకంటే ముందే నేనే చెప్తున్నాను పోలింగ్ స్టేషన్లో జరిగినటువంటి ప్రహసనం మొత్తం కూడా వీడియో ఫుటేజ్ బయటకు దిమ్మంటున్నాను నేనే అందరికంటే ముందు చెప్తున్నాను నేను బాధపడ్డవాడిని నేను హర్ట్ అయిన వాడిని నేను బయటకు దిమ్మంటున్నాను ఎదుర్కోకపోవడం నేను ఒకటి ఎలక్షన్ కమిషన్ చేసినటువంటి తప్పులు పేరు శాస్త్రి గారి దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను నేను అనేక మంది ఎలక్షన్ కమిషన్లు మారారు పేరు శాస్త్రి దగ్గర నుండి ఇంతగా పోలింగ్ ప్రక్రియ దెబ్బతిన్న సందర్భం లేదు ఏడు గంటల కంటే ఏడు గంటలు మొదలయ్యేది రెండింటి గంట దాదాపు అయిపోతుండేది ఈరోజు పన్నెండు గంటలకి ప్రారంభమైన పోలింగ్ స్టేషన్లు కూడా ఉన్నాయి కారణం ఎవరు దాదాపు ఫార్టీ పర్సెంట్ ఈవీఎంలు మొరాయించినాయి ఎవరి కారణం మూడోది వాటిని రిపేర్ చేయటం స్టాఫ్ చేతకాల ఎవరు కారణం నాలుగోది వాళ్ళ చట్టపరమైన హక్కు ఉండొచ్చు సంప్రదాయాలు కూడా గౌరవించాలి ఎలక్షన్ కమిషన్ ఒక చీఫ్ సెక్రటరీ మారుస్తుందా అలా ఏమి చీఫ్ సెక్రటరీ మీద కంప్లైంట్స్ ఉన్నాయి మీకు విజయసాయిరెడ్డి ఏజెంటా మీకు విజయసాయిరెడ్డి ఏం అయితే చేస్తారా విజయసాయిరెడ్డి వాళ్ళు అంటున్నారు ఈవీఎంల మీద హరిప్రసాద్ తోటమే చర్చించమంటున్నారు ఎందుకు ఎందుకుంటున్నాడు మీ రూల్ వద్దాకా ఎలక్షన్ కమిషన్ కార్యాలయాలు ఉండి అతను చెప్తున్నాడు సిఎస్ మార్పించబోతున్నామని ఒకరోజు ఎస్పీలు మార్పించుతున్నాము అని ఒకరోజు ఇంటెలిజెన్స్ చీఫ్ను మార్పిస్తున్నామని ఒక ఒకరోజు అంటే రెడ్డి ఈజ్ ఎ బినామీ ఏజెంట్ ఆఫ్ ఎలక్షన్ కమిషన్ అంటే నువ్వు విజయసాయి రెడ్డిని నమ్మినవాడు విజయసాయి రెడ్డి ఎన్నిట్లో ఏటు మడ ఏటు కేసులు ఏటుగా ఉన్నాడు ఎన్ని కేసుల్లో అలాంటి వాడితో బాగా మాట్లాడతారు మీరు ఒక ఈవి ఈవీఎంల లోటుపం బయట పెట్టినందుకు పెట్టిన కేసు క్రిమినల్ కేసు కాదు అది ఈవీఎంలో లోపాలు ఉన్నాయి హ్యాక్ చేయొచ్చు ట్యాంపర్ చేయొచ్చు అని చేసినందుకు కానీ కేసు పెట్టారు అది ఒక క్రిమినల్ కేసు అది ఇలా దాని మీదనే నేషన్ మొత్తం కదిలింది ఇరవై మూడు జాతీయ పార్టీలు నేషనల్ పార్టీస్ కదిలిన దానిపైన అలాంటి వాడు మాట్లాడని భయం మీకు అతన్ని ప్రూవ్ చేస్తాడని భయం మీకు అతనితో మాట్లాడరు విజయసాయిరెడ్డి మాట్లాడడం కాదు విజయసాయి రెడ్డి మీకు ఎట్లా డిక్టేట్ చేస్తే ఈసీ అట్లా పనిచేసింది వాడ ఇట్స్ ఫ్యాక్ట్ ఆల్ ఓవర్ ది కంట్రీ ఎస్పీలు మారుస్తారా ఏం కనీసం ఎక్స్ప్లనేషన్ అడగాలి కదా సిఐలు మారుస్తారు ఎస్ఐలు స్థాయికి వెళ్తున్నారు వీళ్ళు నేషనల్ కమిషన్ ఫర్ ఎలక్షన్ గోయింగ్ టు ద లెవెల్ ఆఫ్ ఆఫ్ సైజ్ అంటే మీ ఈసీకి మీ క్రెడిబిలిటీ ఏముంది ఇప్పుడు ఇవాళ నాశనం చేసి పెట్టారు ఎలక్షన్ కమిషన్ యొక్క విశ్వసనీయతని క్రెడిబిలిటీని దుర్మార్గం ఇది అంటే మోడీ ఏం చెప్తా తింటారు వ్యవస్థ గవర్నర్ వ్యవస్థ రిజర్వ్ బ్యాంకు ఎలక్షన్ కమిషను ఈడీ సిబిఐ ఐటీ ఇది దుర్మార్గం ప్రధానమంత్రికి పదవి ఇచ్చింది పరిపాలన చేయమని అన్ని సమానంగా చూడమని అన్ని రాష్ట్రాలను సమానంగా చూడమని ఇలాంటి వ్యవస్థలు తీసుకుపోయి నువ్వు దుర్మార్గాలు చేస్తారా రాష్ట్రాల్లో సో దిస్ ఇస్ అన్ ఇష్యూ ఇన్ ది కంట్రీ టోటలీ నేను చీఫ్ సెక్రటరీని మార్చడమే తప్పు పెట్టిన వాళ్ళు వాళ్ళ విశ్వసనీయత గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు టోటల్ టోటల్ ఈసీ బిహేవియర్ యాటిట్యూడ్ ఈజ్ రాంగ్ రాంగ్ ఒక పార్టీ తొత్తుగా పనిచేశారు తప్పితే నేషనల్ ఒక ఎలక్షన్ కంట్రీ ఎలక్షన్ జరుగుతున్నాయి అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతున్నాయి బాధ్యతాయుతంగా పనిచేయాలనే బా ఒక బాధ ఒక బాధ్యత పనిచేయలేదు వాళ్ళు యాజ్ ఎ రిజల్ట్ నేను హ్యాట్స్ ఆఫ్ టు అవర్ ఓటర్ హ్యాట్స్ ఆఫ్ పదిన్నర పన్నెండు గంటల దాకా కూడా ఉన్నారండి కోరి బుత్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు వందల సంఖ్యలో నేను తిరిగి దండం పెడుతుంటే మా ఓటు వేయకుండా పోవండి ఇక్కడి నుంచి అన్నారు ఇట్స్ గ్రేట్ అంతకుముందు ఒక టీవీ సీరియల్ వస్తుంటే వెళ్ళిపోయేవాళ్ళు తలకాని పుడుతుంటే వెళ్ళిపోయేవాళ్ళు పిల్లలు బడి నుంచి వస్తుంటే వెళ్ళిపోయేవాళ్ళు పదకొండు పని పది నేను తిరిగి తొమ్మిదిన్నర వరకు వందల సంఖ్యలో కూర్చున్నారు అంటే నించోలేమని చెప్పి అంత కూర్చున్నారు గుంపులు గుంపులుగా నా టర్న్ వచ్చినప్పుడు ఓటేస్తాను సో ఇట్స్ గ్రేట్ అంటే ప్రజాస్వామ్యం ఇబ్బందులు పడవచ్చు నాశనం కాదు ఎప్పుడు కూడా రేపు ఎవరు విజేతలో ఎవరు నేరగాళ్ళో ఎవరు ఓడిపోతారో రేపు ఎలక్షన్లు తెలుస్తుంది కదా ఎందుకు ఈ యొక్క డిస్టర్బెన్స్ ఇన్ ల్యాండ్ ఆర్డర్ వైసీపీ రెస్పాన్సిబుల్ వైసీపీ కారణం వాళ్ళకి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల యొక్క మ్యాండేట్ తోటి గెలిచే అవకాశాలు లేవని తెలిసిన తర్వాత చేపట్టినటువంటి దుర్మార్గపు చర్య వైలెన్స్ హింస మీకు ఒకటి ఉందండి నేను చెప్పాను ప్రజల్ని మానసికంగా గాయాలు చేయొచ్చు జీవీఎల్ నరసింహారావు ప్రజలు డబ్బులకు అమ్ముడుపోయారు ఆంధ్రప్రజలు అని అనుకోవచ్చు అనొచ్చు లేకపోతే విజయసాయిరెడ్డి ఆంధ్ర వాళ్ళకి నిబద్ధత లేదు అనొచ్చు తెలంగాణ వాళ్ళు చాలా నయమని చెప్పవచ్చు కానీ ప్రజలు మర్చిపోతారు అనుకుంటే పొరపాటు ఇవన్నీ మీ బ్యాలెట్లో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి ఇవన్నీ దే హవ్ టు పే హెవీలీ ఫర్ దిస్